అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు. అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి మనం పూజలు చేస్తూ ఉంటాం. త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత చాలా హాలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే త్రయోదశి శనివారం నాడు శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినమని పురాణాలు తెలుపుతున్నాయి. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలని, ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుండి విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. పురాణాలు, హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శని త్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మి సహిత నారాయణుడు రావి వృక్షంపై ఉంటాడని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే ఆ రోజున రావి వృక్షం సందర్శన, ప్రదక్షిణ చేయాలి. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన శని త్రయోదశి రోజు పొరపాటున ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే కష్టాలు ఎదురవుతాయి. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు పొరపాటున ఈ కూరను వండినా తిన్నా సమస్యలు వస్తాయి. ఆరోగ్యం పాడవుతుంది. డబ్బంతా ఖర్చు అయిపోయి ఇంట్లో పైసా కూడా నిలబడదు అని పెద్దలు చెప్తున్నారు. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరను తినవద్దు. కాదని తింటే కష్టాలు ఎదురవుతాయి. మరి శని త్రయోదశి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎల్లకాలం పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తూ ఉంటేనే కదా జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడు సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం తగ్గిపోతుంది. ఇలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడికని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలను తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు. సూర్యభగవానుడికి ఆయన సతీ ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తూ ఉంటారు. శనివారం ఇటు శని భగవానుడికి అటు శ్రీ విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. ఇక త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. శనివారం త్రయోదశి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు.
అలా స్థితి లయకారకులు ఇద్దరికీ కూడా ఇష్టమైన రోజు శని త్రయోదశి స్థిరపడింది. శనిదేవుడికి నీలం రంగు, నలుపు రంగు పువ్వులు ప్రీతికరమైనదిగా చెప్పబడుతున్నాయి. శని త్రయోదశి రోజున ఈ పూలతో శనిదేవుడిని పూజించటం వలన ఆయన ప్రసన్నుడవుతాడు. ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తాడో అప్పుడే శని దోష నివారణ జరుగుతుంది. సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. శని త్రయోదశి రోజున ఉదయాన్నే నవగ్రహాలకు పూజ చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసి పూలు బెల్లం కలిపి ముద్దలాగా చేసి ఆ ప్రసాదంలో పెట్టి ఆరతి ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రములు దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే శని త్రయోదశి రోజు గోవుకు పాలకూరను కానీ తోటకూరను కానీ తినిపిస్తే చాలా మంచిది. శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. కొంతమందికి ఆవులకు నువ్వులు తినిపిస్తూ ఉంటారు. కానీ నువ్వులను ఎప్పుడు ఆవులకు పెట్టకూడదు. లేనిపోని దోషాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజు మాత్రం గోవులకు పాలకూరను లేదా తోటకూరను పెడితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అయితే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు పొరపాటున ఎవరైనా సరే మీ చేతికి ఇది ఇస్తే తీసుకోకండి. జన్మాంతం శని పట్టి పీడిస్తారు. శనిదేవుడికి కోపం వస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు ఇనుము, ఉప్పు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర నుండి కూడా చేతితో తీసుకోకూడదు. అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మాంతం శని మిమ్మల్ని పట్టి పీడిస్తాడు, కష్టాలను కలగజేస్తాడు. ఎందుకంటే ఇనుము, ఉప్పు, నువ్వుల నూనెలో శనీశ్వరుడు ఉంటాడు. కాబట్టి శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులను ఎవరికి దగ్గర నుండి తీసుకోవద్దు. కానీ ఈరోజు ఈ వస్తువులను ఎవరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మరి మేము నువ్వులను, నువ్వుల నూనె దానం ఇస్తే ఎవరు తీసుకుంటారు అని సందేహం రావచ్చు. ఈ శని దానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో గుడిలో ఉండే పండితులను అడిగి అలా శని దానాలు తీసుకునేవారు వివరాలు తీసుకొని వారికి శనిదానాలు చేయండి. అంతేకాని ఈరోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరికి పడితే వారికి ఇవ్వవద్దు. ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి. శనీశ్వరుడు అని సంబోధించండి. శనిదేవుడు పదే పదే శని శని అని పిలిస్తే ఆయనకు నచ్చదు. కానీ శనీశ్వరుడు అని పిలిస్తే ఐశ్వర్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉండే దేవుళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. శనిదేవుణ్ణి కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఇలా ఎంత శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు పొరపాటున కూడా ఇంట్లో వంకాయ మరియు బీట్రూట్ కూరలను అసలు వండకూడదు, తినకూడదు. వారు వంకాయలు, గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలు ఇలా ఏ రకమైన వంకాయలు తినకూడదు. వంకాయలతో పాటు బీట్రూట్ను కూడా ఈరోజు తినకూడదు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా వంకాయను, బీట్రూట్ను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరలు తింటే శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. అలాగే శని జీవహింసను సహించడు కనుక ఈరోజు జంతు మాంసం కూడా తినకూడదు. అంటే కోడి మాంసం, చేపలు, రొయ్యలు ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ కూడా తినకూడదు. కనుక ఈ శని త్రయోదశి రోజు ఎవరు కూడా వంకాయ, బీట్రూట్, మాంసం కూరలు తినవద్దు. ఆడవాళ్ళు ఈరోజు ఈ కూరను వండవద్దు. కానీ ఈరోజు ఈ కూరలు తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, చేతిలో పైసా కూడా మిగలదు, శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. కనుక శని త్రయోదశి రోజు ఈ కూరలు తినకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. శనిదేవుడు నీతిమంతుడు, చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలడు. కాబట్టి తప్పు చేయని వారు శనిదేవుడు చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శని గ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శనిదేవుడి ఆలయంలో ఉంచండి. శనికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం కాబట్టి అలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన శని త్రయోదశి రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి రాజయోగం పడుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే రావి చెట్టు. శని త్రయోదశి రోజు మీ దగ్గర ఉన్న రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టు కొంచెం చెంబుతో నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని 21 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకితే అప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. అంటే ఒక 5 నిమిషాల సేపు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టును 21 సార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. మీ ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసం పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. రావణాసురుని చెరలో ఉన్న సీతమ్మ రావి చెట్టు నీడలోనే ఉండేది. సీతమ్మకు ఆశ్రయం ఇచ్చిన రావి చెట్టు అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టమని రామాయణం తెలుపుతుంది. రావి చెట్టును పూజించటం వల్ల శని బాధలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది, వివాహ సమస్యలు తీరుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన రావి చెట్టును మీరు కూడా శని త్రయోదశి రోజు ముట్టుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఇక ఈ శని త్రయోదశి రోజు స్నానం చేసే ముందు చిటికెడు నువ్వులను, అంటే నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు కానీ, నువ్వులు లేని వారు 2 శంకు పుష్పాలను కానీ వేసుకొని స్నానం చేయాలి. అలానే శని త్రయోదశి రోజు ముఖ్యంగా స్నానం చేసే ముందు ఒంటికి నువ్వుల నూనె పట్టించి ఆ తర్వాత నీటిలో నువ్వులు లేదా శంఖ పుష్పాలు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కనుక అందరూ శని త్రయోదశి రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. శని త్రయోదశి రోజు ప్రాముఖ్యతను మరింతగా వివరించేలాగా ఒక గాఢ ప్రచారంలో ఉంది. ఒకానొక సందర్భంలో కైలాసంలో చేరుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుడి గురించి పొగడటం మొదలుపెట్టారు. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం వల్ల ఎవరి మీద ఉన్నా లేకపోయినా నా మీద మాత్రం పని చెయ్యదు అంటూ ఓంకరించాడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేశాడు. నారదుడు ఆ మాటలను శివుడి దగ్గరికి చేరవేశాడు. శని శపథం గురించి విన్న శివుడికి ఎలా చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కలగాలనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంట పడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు చేరుకున్నాడు. అప్పుడు వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి శివుడు నన్ను పట్టి పీడిస్తున్నాడన్న శబ్దం ఏమైంది అంటూ పరిహసించాడు. దానికి శని చిరునవ్వుతో వినయంగా, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదంటావా? ఇన్ని శని పట్టడం అంటారు అన్నాడు. శనిదేవుని మాటలతో శివుడికి విషయం అర్థమైపోయింది. అప్పుడు శివుడు శనిదేవుడి శక్తిని గురించి, ఓ శనిదేవ, ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటు నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుండి ఈశ్వరుడు అనే నా పేరును కూడా కలుపుకొని నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి త్రయోదశి రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుని అభిషేకించి తమని చూసి చూడనట్టుగా సాగిపోమ్మని వేడుకుంటారు. ఈరోజు శని బెల్లం ముక్కతో ఈ యొక్క చెప్పుకోబోయే చిన్న పరిష్కారం చేసుకున్నట్లయితే మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి శనిదేవుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు.
చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన, అప్పుల బాధల వలన, ధన సమస్యల వలన ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవి చాలనన్నట్టుగా ఇంట్లో గొడవలు రావటం, ఆరోగ్య సమస్యలు రావటం, ఇలా ప్రతి మనిషికి కూడా అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఇటువంటి ఏ సమస్యలు ఉన్నవారైనా సరే రేపు ఈ చిన్న పరిహారం చేశారంటే మీ జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. అన్ని రకాల సమస్యలు కూడా సులభంగా కూడా తొలగిపోయే చక్కటి అవకాశం ఉంటుంది. కష్టాల నుండి మీరు సులభంగా బయటపడగలుగుతారు. అప్పుడు కూడా తీరిపోతాయి. శని త్రయోదశి రోజు ఎప్పుడొచ్చినా సరే బెల్లంతో పరిహారాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కూడా దక్కుతుంది. శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం, అద్భుతమైన పదార్థం కూడా. బెల్లంతో మనం చేసే ఏ పరిహారానికైనా 100కు 100% రిజల్ట్స్ అనేది వస్తాయి. బెల్లం ప్రకృతి నుంచి వచ్చిన తీయటి పదార్థం. ఆ బెల్లంతోని జీవితం కూడా తీయగా మార్చుకోవచ్చు. కష్టాలన్నీ కూడా మార్చుకోవచ్చు. త్రయోదశి రోజున ఎలాంటి కష్టాలున్న వాళ్ళైనా సరే బెల్లంతో చిన్న పరిహారం చేస్తే అద్భుత ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా శని దోషాలున్నవారు, శని అనుగ్రహం పొందాలి అనుకునేవారు రేపు వచ్చే అతీంద్రియ శక్తులు కలిగిన శని త్రయోదశి రోజున దగ్గరలో ఉండే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి ముందు చిన్న బెల్లం ముక్కను ఉంచి నాకున్న గ్రహదోషాలు తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి. బెల్లం ముక్కతో పాటు కొన్ని నువ్వులను కూడా శనీశ్వరుడు సమర్పిస్తే అలా బెల్లం ముక్కను నువ్వులను శని దేవుడికి అంటే శనిదేవుడి ముందు ఉంచి నమస్కారం చేసుకుని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటే ఆ తర్వాత ఇంటికి వచ్చేయండి. అదేవిధంగా రోజు ఏ సమయంలోనైనా సరే గోవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తినిపించండి. బెల్లం అంటే కేవలం బెల్లం ముక్కనే కాకుండా ఆకుకూరల్లో కానీ ధాన్యాల్లో కానీ బెల్లాన్ని కలిపి తినిపించండి. ఇలా చేయటం ద్వారా ఒక శనీశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గోవులో సకల దేవతలు కొలువు తీరి ఉంటారు. అలాగే అలాంటి గోమాతకు బెల్లం తినిపించడం వలన ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. సకల దేవతలు సంతోషిస్తూ ఉంటారు. మీరు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నా వాటి నుండి భయపడడానికి ఈ బెల్లం పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. రేపు శని త్రయోదశి రోజు బెల్లం ముక్కతో ఈ పరిహారాలు చేయడం వలన తప్పకుండా ఒక్క రోజులోనే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజును శని త్రయోదశి అంటారు. ఆ రోజు శనిదేవుడికి నువ్వులతో, నువ్వుల నూనెతో, నల్లని వస్త్రాలతో అభిషేకం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఈరోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా 5:30 నుండి 6:30 మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడి అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కరుణామూర్తి. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని రాశి చక్రంలో ఉంటే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాశుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే మంచిది. అందరిలోనూ ఒక అపోహ ఉంటుంది. అదేమిటంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి దేవుడు. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. అన్ని గ్రహాల్లోకి ఒక శని గ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకొని జీవితాన్ని ఆనందమయ జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలియదు. అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారు అనుభవిస్తే కానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. శని త్రయోదశి రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమార్జనం సాయమార్తండ సంభూతం నమామి శనిశ్చరం అని సూత్రాన్ని ఎక్కువసార్లు పఠించటం మంచిది. ఇలా ఈరోజు శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషము, దారిద్ర్యం తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యల్లో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. శని త్రయోదశి నాడు కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటో చూద్దాం. ఈరోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ అస్సలు కొనకూడదు. అలాగే వంకాయలు, నల్ల మిరియాలు ఈరోజు కొనకూడదు. ఇలా చేస్తే శనిదేవుడి అనుగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లోని సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికి కూడా దానం ఇవ్వరు. కానీ శని త్రయోదశి రోజు ఉప్పును ఎవరికైనా దానం ఇవ్వవచ్చు. ఇలా చేస్తే సగం సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పును కూడా కొనకూడదు. ఇలా శని త్రయోదశి రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి.
అలాగే ఈరోజు కొత్త వాహనాలను అస్సలు కొనకూడదు. ఇనుప వస్తువులు కొనకూడదు. కొంటే ప్రమాదాల బారిన పడతారు. చాలామంది తెలియక ఫ్యాన్సీ షాపుల్లో ఎయిర్ పిన్నులు, పిన్నీసులు కొంటూ ఉంటారు. వారం తిథి చూసుకోకుండా ఒకసారి గమనించండి. శని త్రయోదశి రోజు మినపప్పు, వంట నూనె కూడా కొనకూడదు. వాటిని ఈరోజు దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. ఇక ఈరోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటున కూడా కొనకొద్దు, తినకూడదు కూడా. కానీ పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఆవు నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహం ముందు పోసి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక శని త్రయోదశి రోజు పౌరుషంగా పరుషంగా మాట్లాడకూడదు. మన నోటితో అనకూడని మాటలు అనకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు అనకూడని మాటలు అని ఇతరులను బాధ పెడతారో వారు శనిదేవుడి ఆగ్రహానికి గురి అయి అష్టకష్టాలను పాలవుతారు. అందుకే శని త్రయోదశి రోజు అవసరానికి తగ్గట్టుగా తక్కువగా మాట్లాడడం చాలా మంచిది. ఈరోజు ఎవరితో కూడా వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు ఎవరైతే వారి తల్లిదండ్రులకు పాదాభి నమస్కారాలు చేసుకుంటారో వారికి శనిదేవుడి ఉత్తమ ఫలితాలను కలుగజేస్తాడు. అలాగే ఈరోజు అనాథ ఆశ్రమంలో, వృద్ధాశ్రమంలో దానాలు చేస్తే శని చాలా సంతోషిస్తాడు. కార్మికులకు, పేద రైతులకు ఏదో ఒక సహాయం చేస్తే శని సంతోషించి సకల శుభాలను కలుగజేస్తాడు. ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి వస్తుంది. అయితే ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా చేయండి. తప్పక శని దేశాల నుండి విముక్తి కలిగి శని దేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాల్లో చెప్తున్నాయి. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్ర లేచినప్పటి నుండి సాయంత్రం నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్యలో తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసించడం. కాకి గురించి శకనాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలాగా నల్లగా ఉన్నావు అంటారు. అతిగా గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తున్నావెందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తారు. కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తూ ఉంటారు. కాకి ఇంటి దగ్గర అరిస్తే ఇంటికి బంధువులు వస్తున్నారు అని చాలామంది కూడా నమ్ముతారు. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలో సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడి వద్ద సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకు వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకి శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలోనైనా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పనిని చేయండి. తప్పకుండా మీకు శని ఉండే దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు శం శనీశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుడి వాహనం కాబట్టి శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకుండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడు ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడు కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రం తప్పకుండా చెడు ఫలితాలను కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పగించారు. అందుకే శనిదేవుణ్ణి కర్మ ఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శని త్రయోదశి రోజు మనం చేసే పూజ, తర్పణము, హోమాలు, దానాల వల్ల శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శని పూజ చేయటం వల్ల మహత్తర ఫలితం కలుగుతుంది. శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం ద్వారా చాలా మంచి ఫలితం ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసన్నం అవ్వాలి అంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ కనుక తల్లిదండ్రులు సంతోషంగా తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా శని త్రయోదశి రోజు పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు నీ వంతు ఏదో ఒక సహాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒకటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు శనివారం రోజు ఇలా కాకి కనిపిస్తే ఈ విధంగా చేయండి. ఆ శనిదేవుడి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది.